అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే అన్న. చిన్న అన్న.
ఎట్లుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన?
ఎట్లుందన్న, brs ఉన్నప్పుడే బాగుండే.
ఎందుకన్నా?
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకైతే ఏం నచ్చుతలే అన్న. పింఛింగ్ పింఛింగ్ ఇంకా రోడ్లు ఏం బాగాలేవు. brs ఉన్నప్పుడే బాగుండే, ఇంకా పింఛన్ ఇస్తుండే. రేషన్ కూడా బియ్యం కూడా సన్నం బియ్యం అంటుండే, కానీ ఆ సన్నం బియ్యం కాదు, ప్లాస్టిక్ బియ్యం అవి. ఏం మంచి లేదు నాకైతే. భర్పూర్గా అయితే ఏం లేదన్న. నయా రోడ్లు ఏం బాగాలేవు అన్న. ఆ brs ఉన్నప్పుడైనా ఇప్పుడు వానలు పడుతున్నాయి, ఆ వానలు అయితే మాకు ఇంకా దమ్దమ్ అవుతుంది. ఆ గుంతలు ఏడో, డ్రైనేజ్లు ఏడో.
మొన్న స్విగ్గీ వాళ్ళు ఎందుకు ర్యాలీ చేసేది దేనికోసం అన్న?
ఇదే నా రోడ్లు బాగాలేవు. ఇంకొకటి అమౌంట్ కూడా మాకు తక్కువ వస్తుంది కంపెనీ నుంచి. ఒక ఆర్డర్కి 15 రూపీస్, 7 రూపీస్ ఇస్తుండు. అది మాకేమొస్తాయి చెప్పండి.
ఎంత సంపాదిస్తున్నారు రోజు?
అన్న పెట్రోల్ ఖర్చు పోయి 700 600 అట్లా వస్తున్నాయి. ముందు 1000 రూపాయలు వస్తున్నాయి.
పొద్దుగాల ఎన్ని గంటలకు పోతావు? ఎన్ని గంటలకు పోతావు?
6 గంటలకు పోయి నైట్ 8 గంటలకు వస్తాం. ఆ టైం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
14 గంటలు పని చేస్తున్నావు.
వచ్చేది 600 700 వస్తున్నాయి పెట్రోల్ ఖర్చు, అట్లుంది.
అబ్బా. మీ ఎమ్మెల్యే
గోపీనాథ్ చనిపోయాడు,
మాగంటి గోపినాథ్. అవును, మంచిగా చేసి ఉండే.
ఆయన చనిపోయాడు. ఆయన మంచిగానే ఉండే అన్న. ఇగో మా ఏరియాకి అయితే మంచిగానే ఉండే, బొరవండే. విడత ఏరియాలో ఏమో మనకు తెలియదు.
ఇప్పుడు ఒకవేళ జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీ గెలుస్తుంది అన్న?
బీఆర్ఎస్ఏ గెలవాలనుకుంటున్నా.
గెలుస్తుందా బీఆర్ఎస్?
పక్కా గెలుస్తుంది. ఈడు ఇట్లున్నాక అదే గెలుస్తాడు పక్కా. మరి పక్కా వచ్చేది బీఆర్ఎస్ఏ, ఏది రాదు.
ఓకే.
ఏ
ఎవరు నిలబడే అవకాశం ఉంది బీఆర్ఎస్ పార్టీ నుంచి? ఎవరికి టికెట్ వచ్చే అవకాశం?
అక్కడ అంటే మా గోపీనాథ్ వాళ్ళ భార్యనే, అలా వైఫ్ లించుంటే పక్కా ఇస్తారు కావచ్చు, పక్కా ఇస్తారు.
ఆమె టికెట్ అవకాశం ఉందా?
ఆమెనే లించుంటే ఆమెనే గెలుస్తుంది. ఇంకా అక్కడ వచ్చినా కూడా ఇంకెవరు.